జై సాయిరామ్. అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ నమస్తే. మళ్ళీ ఒక కథ చెప్పుకుందామా? ఒక ఊర్లో ఒక వ్యాపారస్తుడు ఉంటాడనమాట. తన దగ్గర చాలా డబ్బులు ఉంటాయి. చాలా డబ్బులు సంపాదించుకొని అబ్బా డబ్బులు మొత్తాన్ని ఏం చేస్తాడు, బంగారు రూపంలో చేసి పెట్టుకుంటాడు. బంగారు రూపంలో చేసి పెట్టుకోగానే తనకి ఒక కొడుకు ఉంటాడు. ఆ కొడుకు చక్కగా చదువుకుంటాడు, మంచిగా ఉంటాడు. మంచిగా ఉన్న తర్వాత తను మామూలుగా ఒక పెళ్ళి కాలేదు, మామూలు అబ్బాయి అనమాట. వీళ్ళ నాన్నగారు ఏం చేస్తారు, ఈ డబ్బులన్నింటినీ బంగారం రూపంలో చేసి నాను అని చెప్పేసి తన కొడుక్కి చెప్పడు. చెప్పకుండా తను మామూలుగా దొంగలు అట్లా అవి డబ్బులు బంగారం తీసుకుపోకుండా ఉండాలని చెప్పేసి తన డబ్బు బంగారం మొత్తం ఒక బిందెలో పెట్టేసి తన ఇంట్లో మధ్యలో పెద్ద గుంట దొవ్వి ఆ గుంటలో ఆ బిందెని పెట్టేసి మళ్ళీ పైన బండలేసేస్తాడు. బండలేసిన తర్వాత ఎంత చక్కగా మామూలుగా ఏమీ తెలియదు అన్నట్టు గమ్ముగా ఉంటారు. ఈ విషయము తన కొడుకుకు చెప్పడం మర్చిపోతాడు అతను. మర్చిపోయి ఇంకా మామూలుగా జీవనం సాగిస్తూ ఉంటారు. ఇలా సాగిస్తూ ఉన్నప్పుడు అనుకోకుండా ఒకరోజు ఆ పెద్ద ఆయన దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాడు, అంటే మరణిస్తాడనమాట. ఈ అబ్బాయికి ఏం తెలియదు కదా, ఉన్న డబ్బు మొత్తం బంగారం రూపంలో చేసి పెట్టాడు కదా వాళ్ళ నాన్న, అది కూడా తెలియదు. తన దగ్గర ఉన్న డబ్బు అయిపోతుంది. అయిపోయి తను ఇంకా జీవనం సాగించలేక కానీ అంటే భిక్షం ఎత్తుకునే స్టేజీలోకి వచ్చేస్తాడనమాట. అట్లా వచ్చినప్పుడు ఒకరోజు అనుకోకుండా వాళ్ళ నాన్నగారి ఫ్రెండ్ వస్తాడు. ఫ్రెండ్ వచ్చి, ఏంటి బాబు నువ్వేంటి, మీ నాన్న ఎంత బాగా డబ్బులు సంపాదించాడు కదా, నీ పరిస్థితి ఏంది, యాచించుకునే స్థితికి వచ్చావు నువ్వు అని అడుగుతాడు. అవును అంకుల్, నాకు తెలియదు మా నాన్న మరి డబ్బులు ఏం చేశాడో, ఉన్న డబ్బులన్నీ నాయి అయిపోయినాయి, నా దగ్గర ఇప్పుడు ఏం లేవు అని చెప్పి బాధపడతాడు. అప్పుడు ఆ అతను ఏం చెప్తాడు అంటే, వాళ్ళ నాన్నగారి ఫ్రెండు, మీ నాన్నగారు నాతో చెప్పాడు, డబ్బులంతా తను బంగారంగా మార్చి తన ఇంట్లోనే లోపల ఒక గుంట తీసి పెట్టాను అని పెడతాను అని చెప్పారు, మరి పెట్టి ఉన్నాడేమో పదా చూద్దామని చెప్పేసి ఎంత చక్కగా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి లోపల మొత్తం తవ్వుతారనమాట. ఇద్దరు కలిసి తవ్వుకుంటారు. తవ్వుకోగానే అతనికి బంగారు బిందె, అంటే బిందెలో బంగారం అంతా దొరుకుద్ది. బంగారం డబ్బులు అవన్నీ దొరకంగానే ఎంత హ్యాపీ అయిపోతాడు అతను. ఇంకా ఆ డబ్బులన్నీ బయటికి రాగానే కోటీశ్వరుడు అయిపోతాడు అనమాట. అంటే ఇక్కడ డబ్బులు దొరకంగానే కోటీశ్వరుడు కాదు, తను నివసించే ఇంట్లోనే బంగారం ఉంది, కానీ తనకి తెలియదు కాబట్టి బిచ్చగాడు. తెలుసుకున్న తర్వాత కోటీశ్వరుడయ్యాడు. ఇక్కడ పాయింట్ అదనమాట. తెలుసుకుంటే కోటీశ్వరుడు, తెలుసుకోలేకపోతే బిచ్చగాడైపోయాడు. ఇది జరుగుద్ది. తర్వాత తను డబ్బును మొత్తం బయటికి తీసి మంచిగా వ్యాపారాలు పెట్టి వాళ్ళకి వీళ్ళకి సహాయం చేయడము, గొప్పగా జీవనం సాగిస్తూ ఉంటాడనమాట. సాగిస్తున్నప్పుడు ఇంక హ్యాపీ. అలాగే ఇక్కడ ఒక విషయం ఏంటి అంటే, ప్రతి ఒక్క మానవుడిలో ఆత్మరూపంలో ఒక నిధి ఉంటుంది. ఈ నిధిని ఒక గురువు రూపంలో వచ్చి నువ్వు కేవలం మానవుడివే కాదు, నువ్వు ఒక ఆత్మస్వరూపుడివి, నీలోనే నిధి దాగి ఉంది అని మనకు మనకు ఒక సద్గురువు వచ్చి మనకు తెలియచేస్తే అప్పుడు మనము ఆత్మకు జ్ఞానాన్ని, అంటే ఇంటి లోపల బిందెలో బంగారం ఎలా దాగి ఉంటుందో మన హృదయంలో కూడా భగవంతుడు నివసిస్తూ ఉంటాడు. కానీ అది తెలుసుకోలేక మనము భగవంతుడు ఎక్కడో ఉన్నాడు అని పరిగెత్తుతూ ఉంటాం. మనలో మనము తవ్వుకుంటే, అంటే ధ్యానం అనే మార్గంలో మనం ఆలోచిస్తే లోపల ఉన్న బంగారం లాంటి అంటే భగవంతుణ్ణి మనం వెలికి తీసి ఆ జ్ఞానంతో మనం ఉన్నతమైన జీవితాన్ని జీవించగలమన్నమాట. నిధి మనలోనే దాగి ఉందన్న విషయం ఇది ఇక్కడ ఒకటి తెలియచేస్తుంది. ఎప్పుడు అయినా మనలో ఉన్న శక్తిని మనం గుర్తించలేం. ఎదుటి వాళ్లే మనల్ని నువ్వు చాలా బాగున్నావు, చాలా చక్కగా బొమ్మలు వేస్తున్నావు, చాలా చక్కగా మాట్లాడుతున్నావు అని మనలో ఉన్న శక్తిని ఎదుటి వ్యక్తి గుర్తించి మనలో ఉన్న శక్తిని బయటికి తీస్తాడు. కానీ మనము మనలో ఉన్న శక్తిని మనమే గుర్తించగలగాలి. నేను చాలా చక్కగా మాట్లాడతాను, నేను చాలా చక్కగా బొమ్మలు వేస్తాను, నేను చాలా చక్కగా అందరికి సహాయం చేస్తాను అని మనలో మనమే ప్రయాణం చేసి తెలుసుకోవాలి. అలా తెలుసుకోలేని సమయంలో ఎదుటి వ్యక్తి మనలో ఉన్న గుర్తింపును చూసి మనల్ని గుర్తించినప్పుడు అప్పుడైనా సరే మనము బయటికి రావడానికి, అంటే ఆ బంగారు నిధిని పది మందికి పంచడానికి ప్రయత్నం చేయాలి. ఓకేనా? Thank you Sairam.